Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సింపుల్ అండ్ ఈజీ Ravadosa. Ravadosa చేయడం చాలా కష్టమని చాలామంది స్కిప్ చేస్తుంటారు. కానీ ఒక్కసారి ఈ వీడియోని చూసి ట్రై చేయండి. ఈ రవ్వ దోశకైతే పిండిని నానబెట్టే సమస్య ఉండదు. ఒక్క దోశ కూడా పెనం కత్తుక్కోకుండా ఈజీగా చాలా త్వరగా అయిపోతాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ క్రిస్పీ అండ్ టేస్టీ రవ్వ దోశను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే పావు కప్పు వరకు బొంబాయి రవ్వ అంటే ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని లూజ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బ్యాటర్ అనేది లూజ్గా ఉంటేనే మనకు దోశలు సన్నగా వస్తాయి. అప్రాక్సిమేట్లీ 5 కప్పుల వరకు వాటర్ పట్టిందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. పిండిని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు, వెంటనే దోశలు వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని పెనం అనేది చాలా వేడెక్కిన తర్వాతనే ఆయిల్ని అప్లై చేయండి. తర్వాత ఇలా దోశను లోతుగా ఉన్న గిన్నెతో వేసుకోండి. దోశ వేసిన వెంటనే మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని కొంచెం కాలిన తర్వాత దీనిపైన ఆయిల్ను ఈ గ్యాప్స్లో వేసుకోండి. తర్వాత కలర్ అనేది కొంచెం ఇలా డార్క్గా మారిన తర్వాత దోశను మరొక వైపు టర్న్ చేసి జస్ట్ ఒక 30 సెకండ్స్ ఉంచితే సరిపోతుంది. అయితే మనము ప్రతిసారి దోశ వేసేటప్పుడు మాత్రం పిండిని గిన్నెతో పైకి కిందికి కదుపుకుంటూ దోశలు వేసుకోవాలి. లేదంటే పైన నీళ్లు తేలుతాయి, అడుగు భాగంలో పిండి అనేది పేరుకపోతుంది. కాబట్టి ప్రతిసారి కలుపుకుంటూ ఇలా దోశలు వేసుకోండి. చూసారు కదండి, ఒక్క దోశ కూడా ఫస్ట్ దోశ కూడా పెనానికి అతుక్కుపోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ రవ్వ దోశలు పెనం పైన కాలడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుంది కాబట్టి ఎంతమందికైనా ఈజీగా టకటక దోశలు వేసేయచ్చు. అంతేకాదండి, ఈ రవ్వ దోశలు చల్లారిన తర్వాత కూడా అంతే క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. మా ఇంట్లో మా పిల్లలైతే ఈ రవ్వ దోశకు సైడ్ డిష్గా చట్నీ లేకుండా ఇలా ఉత్తగానే తినేస్తారు, అంత టేస్టీగా బాగుంటుంది. మీరైతే ఈ రవ్వ దోశకు టమాటా చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, గట్టి చట్నీ, కొబ్బరి చట్నీ కానీ టేస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన సింపుల్ అండ్ ఈజీ ఈ Ravadosa రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తే please subscribe my channel. Okay friends, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.